Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారి కార్యాచరణ ప్రకటన ఇటీవల విడుదల చేసిన సంగతి తెలిసిందే. చాలా రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త ప్రోగ్రామ్ను వెలుగులోకి తేవడం జరిగింది. ఇటీవల కాలంలో కీలక ముఖ్య నాయకులను హుటాహుటిన తన ఇంటికి పిలిపించుకొని మీటింగ్ కండక్ట్ చేసుకుని తాను ఆ కార్యాచరణను ప్రకటించారు. అయితే ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నది ఏందయ్యా అంటే, కార్యాచరణ ప్రకటన వెనుక ఢిల్లీ పెద్దలు ఏమైనా ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా విడుదల చేసిన ఓ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించి వ్యతిరేకంగా తాను ఓ కార్యక్రమాన్ని విడుదల చేశారు. ఇప్పుడు దాని వెనకాల కేంద్రంలో ఉన్న ఢిల్లీ పెద్దలు ఎస్ ఉన్నారు అనేది మాత్రం చాలా బలంగా వినబడుతున్న సందేహాలు. ఢిల్లీ మీడియా అయితే ఏకంగా రాసి పారేస్తుంది కూడా, చూపిస్తుంది కూడా. జగన్మోహన్ రెడ్డి గారి రూట్ మార్చాడు, అగ్రెసివ్నెస్ తగ్గించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా ఇప్పుడు డైరెక్ట్గా అసలు సిసలైన సబ్జెక్టులోకి ఇప్పుడే దిగారు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. సబ్స్టెన్స్ ఉంటే తప్పించి జనాలని చేరుకోవాలని భావించాడు. అందుకనే ఇక నాలుగైదు కాగితాలతో ఆయన డైరెక్ట్ అడుగులు వేయబోతున్నారు. ఇటీవల ఓ పేపర్ చూసుకు పట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి మళ్ళీ రాబోతున్న సంకేతం ఇచ్చేశారు. రీకాల్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అనే ఒక పేరును రూపొందించి దాని పేరు మీదనే ప్రోగ్రామ్ను కండక్ట్ చేసేందుకు ysrcpparty శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. అది పట్టుకొని గడప గడపకు టచ్ చేయాలని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి కార్యాచరణ చూస్తే గుంటూరు మిర్చి యార్డ్ డాట్స్ అన్నీ కనెక్ట్ చేసుకుంటూ రావాలి. గుంటూరు మిర్చి యార్డ్ మిర్చి యార్డ్లో మిర్చి రైతుల పరామర్శ కావచ్చు. ఇంకా ఆ తర్వాత అక్కడి నుంచి అనంతపురంకు సంబంధించిన రాప్తాడు, అక్కడ పరామర్శ, వారి కార్యకర్తల కుటుంబాలకు అండదండలు. ఆ తదనంతరం హెలిప్యాడ్ దగ్గర విధ్వంసం, అక్కడి నుంచి ఆ డాట్ నుంచి మరో డాట్ ప్రకారం ప్రకాశం జిల్లా పొదిలి పొగాకు రైతుల పరామర్శ, తదనంతరం అక్కడి నుంచి రాళ్ల దాడులు, జగన్మోహన్ రెడ్డి గారిపై అటాక్ చేసేందుకు కొందరు మూకలను టీడీపీ సిద్ధం చేయడం, ఇక ఆ తర్వాత సత్తెనపల్లి గుంటూరులో జరిగిన పల్నాడుకు సంబంధించిన రచ్చ వెరసి ఇవన్నీ కూడా మనం గమనిస్తూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్త, ముఖ్య నేత, ఆ పార్టీలో సర్పంచ్గా పనిచేసిన నాగమల్లేశ్వరరావు గారి విగ్రహం ఏర్పాటు చేసేందుకు వెళ్ళడం, ఇక్కడ జరిగిన కాస్త విధ్వంసం, మృతి చెందిన వెనకాల ఉన్న డౌట్స్ అవన్నీ కూడా అర్థమవుతుంది. ఇక తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా chandrababu నాయుడు గారు ఒక రకంగా ఆయన్ని ఇబ్బంది పెడుతుంటే jagan గారు నేరుగా డైరెక్ట్గా chandrababu కూటమిని ఇబ్బంది పెట్టే దిశగా అడుగులు ప్రారంభించేశారు. ఇంటింటికి వెళ్ళి సూపర్ సిక్స్ హామీలు వచ్చాయా లేదా, ప్రతి ఇంటి గడప గడపకు తిరగాలని, పార్టీకి సంబంధించి రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో ఏదైతే ఎన్నికల ప్రచారంలోకి ముందు chandrababu ఏదైతే ప్రకటించారో, ఏదైతే chandrababu నాయుడు గారు ఎన్నికలకు ముందు ప్రతి ఇంటికి తిరిగి ఇదిగో సూపర్ సిక్స్ హామీలు మీ ఇంటికి వచ్చేస్తున్నాయి తమ్ముళ్ళు అంటూ ప్రకటనలు చేశారో, నిజంగా మరి వచ్చేసాయా? ఇంకేమైనా పెండింగ్ ఉన్నాయా? పెండింగ్ ఉంటే ఎంతున్నాయి, ఎంత రావాలి? ఇదిగో ఈ లెక్కలు చూపించేందుకే వైసీపీ నాయకులు సిద్ధమైపోయారు. అసంఘిక శక్తులు మూటగట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేస్తారో అనుకుంటున్న కూటమికి షాక్ ఇచ్చాడు jagan. ఇక నేరుగానే ఫైట్కి దిగారు, పర్ఫెక్ట్ లైన్తో దిగారు. ఏదో లైన్ లేకుండా అల్లరి చేయడము, రోడ్డు మీదకి రావడము ఇవి కాదు. ప్లాన్ ప్రకారం పక్కా వ్యూహంతో jagan అడుగులు వేస్తున్నారు. chandrababu నాయుడు గారు మీరే చెప్పారు కదా, pawankalyan చెప్పయ్యా, మేనిఫెస్టో పేరుతో ఏకంగా వర్షాలు కురిపించారు, హామీల వర్షాలు. మరి ఇప్పుడు మేనిఫెస్టో ఏమైంది? ఏం అమలు చేశారు? ఇంకేం అమలు చేయలేదు? అసలు అమలు చేసినవి ఎంతమందికి వస్తున్నాయి? మీకొచ్చిందా, మీకొచ్చిందా, మీకొచ్చిందా అంటూ ఇప్పుడు ఇంటింటికి తిరిగే కార్యక్రమమే chandrababu మేనిఫెస్టో పేరిట ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహిస్తున్న ఈ ప్రోగ్రాం. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రోగ్రాం చేసినా ప్రజాదరణ బాగుంటుంది కనుక ఇప్పుడు ఈ ప్రోగ్రాంతో అసలు సిసలైన కథ బయటకు వస్తుంది. ఢిల్లీ పెద్దలే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందేశం పంపించారా? jagan చేతికి దేశ ప్రధాని మోదీ లాంటి వ్యక్తుల రూట్ మ్యాప్ ఉంది కనుకే jagan ఈ తరహా అడుగులు వేయగలుగుతున్నారా? ఈ బలం కేంద్రం ఇచ్చిందేనా అంటే అవుననే అంటున్నారు. కేంద్రంకు NDAలో ఉన్న కీలకంగా ఉన్న కేంద్ర సర్కార్కు రాష్ట్రంలో ఉన్న ysrcpparty అనే పార్టీతో ప్రధాన శత్రువే కాదు ఈ పార్టీ. వాళ్ళ టార్గెట్ jagan కానే కాదు. వాళ్ళ టార్గెట్ NDAలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావద్దన్నది మొదటి టార్గెట్. వాళ్ళ రెండో టార్గెట్ ysrcpparty కాదు. వాళ్ళ రెండో టార్గెట్ andhra pradesh లో కాదు, దేశవ్యాప్తంగా బీజేపీని అగ్రస్థానంలో నిలబెట్టడమే వాళ్ళ రెండో టార్గెట్. ఇక వాళ్ళ మూడో టార్గెట్, వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళు సేఫ్గా ఉండాలి. ప్రస్తుతం andhra pradesh రాష్ట్రంలో ఉన్నది ఎవరి అధికారం? కూటమికి సంబంధించిన NDAలో భాగస్వామిగా ఉన్న chandrababu, బీజేపీ, pawankalyan ఈ ముగ్గురిదే అధికారం. కాబట్టి పెద్దగా వీళ్ళు ఇక్కడ ఆలోచించరు. chandrababu కాకపోయినా jaganతో రేపొద్దున మళ్ళీ చేతులు కలిపేదానికి ఏ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మోదీ సర్కార్ అడుగులు వేస్తారు అనేది క్లియర్గా కనబడుతున్న అంశం. ఎందుకయ్యా అంటే దేశ ప్రధాని మోదీ లాంటి వ్యక్తులకు కావాల్సింది మద్దతు, కావాల్సింది నిబద్ధత, గొప్ప నాయకుడు, వాళ్లకు మైలేజ్ తెచ్చే ఫెలో. అయితే chandrababu నలభై ఏళ్ల రాజకీయ చరిత్రలో తనకు జరిగిన అవమానాన్ని ప్లస్గా మార్చుకొని అరెస్టు చేశారు కాబట్టి ఖచ్చితంగా ప్రజల నాడి తెలుసుకొని మోదీ గారు chandrababuతో చేతులు కలిపారు. రెండు వేల ఇరవై నాలుగులో గెలుపు అవకాశాలు దగ్గరగా ఉంటాయని వాళ్ళు గ్రహించారు. ఆ తగ్గట్టుగా అడుగులు వేశారు, విజయం సాధించారు. ఇప్పుడు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి మోదీ సర్కార్ వ్యూహం మొత్తం jagan దగ్గరికి వచ్చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి చేతికి దేశ ప్రధాని నరేంద్ర మోదీ రూట్ మ్యాప్ కూడా వచ్చేస్తుంది. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా గెలవలా అన్నది కాదు దేశ ప్రధాని మోదీ చూసేది. దేశ ప్రధాని మోదీ చూసేది అన్ని రాష్ట్రాలు తమ ఆధీనంలో ఉన్నాయా లేదా, కేంద్రంలో అధికారంలోకి రాగలిగే స్థాయిలో మేము ఉన్నామా లేదా, కేంద్రంలో మాకు అపోజిట్ ఉన్న వాళ్లకు ప్రస్తుతం ప్రజెంట్ ఏపీలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్న బంధం ఎలాంటిది? ఇక్కడ మోదీకి jaganకు చాలా ప్లస్గా మారుతుంది. ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ను పూర్తిగా వ్యతిరేకిస్తుంటారు. ఆయన కాంగ్రెస్కు మద్దతు ఇచ్చే పరిస్థితి ఎక్కడా లేదు. తనను పదహారు నెలలు జైల్లో పెట్టారని, పదహారు నెలల జైలు జీవితం తిరిగి వస్తుందా చెప్పండి అని గతంలో ఎన్నికల ప్రచారంలో అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అన్యాయంగా ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైల్లో అనుభవించాల్సిన శిక్ష ఎందుకు అనుభవించారంటే ఆనాడు ఉన్న కాంగ్రెస్ పెద్దలు chandrababu నాయుడు లాంటి వ్యక్తులతోనే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మోదీ వైపు jagan ఉండేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది తప్ప కాంగ్రెస్ పార్టీకో మరే ఇతర పార్టీకో తన మద్దతు కేంద్రంలో ఉండదు. ఒకవేళ అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా andhra pradesh రాష్ట్ర ప్రయోజనాల గురించి మాత్రమే తాను ఆలోచిస్తాడు తప్ప వేరే అవి ఆలోచించడు. ఇక్కడ పారామీటర్స్ రెండు ఉన్నాయి, చాలా క్లియర్గా మారుతుంటాయి అవి. కేంద్రంలో ఎవరు ఉండాలి అనేది డిసైడ్ చేయాల్సింది వీళ్ళే. ఏదేమైనప్పటికీ కూడా pawankalyanకు ఖచ్చితమైన షాక్ అయితే రాబోయే రోజుల్లో తగులుతుంది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు jaganతో చేతులు కలిపితే ఖచ్చితంగా pawankalyanను వదిలిపెట్టే పరిస్థితి కూడా మోదీ గారు చెయ్యరు. ఎందుకంటే మోదీకి పవన్ లాంటి వాళ్ళు బూస్టింగ్ ఇచ్చే వ్యక్తులు. పార్టీలకు బూస్టింగ్ ఇచ్చేదానికి, పార్టీలను పైకి లేపేదానికి ఒక ఇంధనం మాదిరిగా కొద్దో గొప్ప పెట్రోల్లో ఆయిల్ కూడా పోస్తుంటాం కదా అప్పుడప్పుడు కొన్ని వాహనాల్లో, అలాంటి ఒక ఆయిల్ మాదిరిగా pawankalyanని రాజకీయాల్లో యూటిలైజ్ చేస్తున్నారు. chandrababu సైతం అదే తరహాలో వాడుతున్నారు. రాబోయే నరేంద్ర మోదీ కూడా దేశ ప్రధాని స్థాయిలో తాను మళ్ళీ పవన్ను అదే మాదిరిగా వాడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక సనాతన ధర్మ పాత్ర పోషిస్తూ ధర్మరక్షకుడిగా pawankalyan ఎలివేట్ చేయడంలో మోదీ సక్సెస్ అవుతూనే ఉన్నారు. pawankalyan అంతకు మించి పరిగెడుతూనే ఉన్నారు. ఇటీవల తమిళనాడు మురుగన్ కాడికి పోయి కూడా pawankalyan మాట్లాడుతున్నారు. అంటే రాష్ట్రం కాని రాష్ట్రం ఇతర రాష్ట్రాల్లోకి వెళ్ళి కూడా మాట్లాడాల్సిన అవసరం ఎందుకుందయ్యా పవన్ నీకు అని ఎవరైనా ప్రశ్నిస్తే, పవన్ తన సొంత ఆలోచనలతో ఈ అడుగులు వేయడం లేదు. పైన కేంద్రం స్క్రిప్ట్, డైరెక్షన్, యాక్షన్ ఇస్తుంటే తాను కేవలం పాత్రధారిగా, సూత్రధారిగా మాత్రమే అడుగులు వేస్తున్నాడు అన్నది క్లియర్గా తెలుస్తున్న అంశం. అంటే ఇక్కడ andhra pradeshలో ఏ పాత్ర పోషించో దానికన్నా ఇంకెక్కువ పాత్ర పోషించేదానికి ఎక్కడ ఏ రాష్ట్రం పనికిరాదు. andhra pradeshలోనే సొంత నియోజకవర్గం లేని pawankalyan తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉన్న గొప్ప స్థాయిలో ఎమ్మెల్యేగా అవకాశం ఉన్న వ్యక్తిగా వర్మను గెలిపించాల్సిన అవసరం ఉన్న ప్రజలను డైవర్ట్ చేసి ఆ వర్మ ప్లేస్లో pawankalyan దండం పెట్టి నీ గెలుపు నాకు ఇవ్వు అని అడుక్కొని చివరకు వర్మను పక్కన నిలబెట్టుకొని తాను గెలిచే పరిస్థితి ఏపీలోనే ఉంది, సొంత రాష్ట్రంలో. ఆలోచన చేయండి, పక్క రాష్ట్రంలోకి పోయి తను ఏం ప్రతిభ కనబరుస్తారు? ప్రతిభ కనబరచడేమో కానీ ఎలివేషన్ ఇచ్చడంలో, మీడియాకు ఒక రేంజ్లో మార్కెట్ ఇవ్వడంలో పవన్ పాస్ అయిపోతాడు. అదొక్క పని అయితే pawankalyan ఈజీగా చేయగలుగుతాడు. కాబట్టి దేశ ప్రధాని మోదీ గారి పనిచేస్తున్నారు. ఏదేమైనప్పటికీ రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పవన్ దేశ ప్రధాని ఇద్దరు కలిసినప్పుడు కూడా ఈ పవన్ అనే వ్యక్తి ఖచ్చితంగా ఈ ఏదో ఒక పాత్రలో ఉండాల్సిన అవసరమే ఉంటుంది తప్ప పవన్ అంత ఈజీగా బీజేపీ వదలదు. పవన్ తనంతట తానే బీజేపీని వదిలినా, chandrababuని వదిలినా అసలు పవన్కు ఒక విలువ, వాల్యూ అనేది ప్రజల్ని కాదు అసలు ప్రజల్లో ఏర్పడే అవకాశం, ఆస్కారం ఎక్కడా లేకుండా పోతుంది. ఏదేమైనా రాబోయే రోజుల్లో jagan చేతికి ప్రధాని రూట్ మ్యాప్ అయితే ఖచ్చితంగా వస్తుందనడానికి అనేక సందేహాలు కనబడుతున్నాయి.